జస్టిస్ నిన్న ఎవరైతే వర్మ ఉందో డబ్బుల సంచులతోటి దొరికిండు. బెట్టింగ్ యాప్స్లో దొరికినటువంటి YSRCP నాయకురాలు యాంకర్, ఈమె బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసినటువంటి కేసులో ఆమెను నిన్న నాలుగు గంటల పాటు పోలీసులు విచారించారు. నాలుగు గంటల పాటు కొన్ని క్వశ్చన్లు అడిగారు. ఇమ్రాన్ ఖాన్, అర్షద్ సాయి ఇద్దరు విదేశాలకు పోయారట. ఇమ్రాన్ ఖాన్ అంటే ఆయనే ఆయన పరేషాన్ బాయ్తో పరేషాన్ బాయ్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నడిపి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిండు. హర్ష సాయి ఆయన కూడా ఇక తోపేషాలు వేసిండు. ఒక రూపాయి పెట్టి వంద రూపాయలు సంపాదించే ప్రయత్నం చేసి వీళ్ళంతా కూడా. ఈ యాప్ నిర్వహణ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నోటీసులు ఇస్తారట. నోటీసులకు స్పందించకపోతే విదేశాల్లో ఉంటే రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి ఇంటర్పోల్ ద్వారా భారతదేశానికి రప్పించి కటకటాల పాలవుతారు వీళ్ళంతా కూడా. మెట్రో రైల్ బెట్టింగ్ యాడ్స్ పై సర్కారు నిలదీస్తున్న నెటిజన్స్. షారుఖ్, సచిన్, కోహ్లీ పైన కేసు పెట్టాలని హైదరాబాద్ గ్రీన్స్ అధ్యక్షుడు. మొత్తం మీద బి ఈ సజ్జనారు కలిపిన తుట్ట సినీ హీరోలు బాలకృష్ణ, ప్రభాసు, గోపీచంద్, ఇగో షారుఖ్, సచిన్, కోహ్లీ వీళ్ళందరూ కూడా బయటపడుతున్నారు. రాజకీయ నాయకులు, క్రికెట్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా హీరోలు, యూట్యూబర్స్, యాంకర్సు, సజ్జనారు పెట్టిన లొల్లి ఇదంతా. మంచి మంచి పని చేసిండు సజ్జనారు. తర్వాత ఆ నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు అంటానా వీళ్ళందరూ కలిసి ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ని మొత్తం మీద చేయడం వల్ల చాలామంది కుటుంబాలు కొంత ఉపయోగం. ఆ బెట్టింగ్ యాప్స్ను నిషేధం చేస్తే ఇంకా చాలా ఉపయోగం ఉంటుంది మన దేశంలో రానివ్వకు.